పర్యావరణ హితంగా, అంటే పర్యావరణానికి అనుకూలంగా ఈ నగరాన్ని, ఈ మహానగరాన్ని హైదరాబాద్ను రక్షించడానికి సంబంధించి అంటే పర్యావరణ హితంగా, పర్యావరణానికి అనుకూలమైన నగరంగా తీర్చిదిద్దడానికి హైడ్రా చేస్తున్న కృషిని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విజయసేన్ రెడ్డి ఆయన ప్రశంసించాడు. ఎందుకు ప్రశంసించారంటే, ఇక్కడ రామ్నగర్ మనెమ్మ గల్లీ రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రోడ్డు ఆక్రమణల పైన గతంలో అక్కడి స్థానికులు జిహెచ్ఎంసీకి ఫిర్యాదు చేశారు. జిహెచ్ఎంసీ హైడ్రాను సంప్రదించింది, హైడ్రాకు తెలియజేసింది. హైడ్రా రంగంలోకి దిగి ఆ ప్రాంతంలో జమిస్తాపూర్ అండ్ రామ్నగర్ క్రాస్ రోడ్స్లో ఉన్న రోడ్లను ఆక్రమించి నిర్మించిన కమర్షియల్ కాంప్లెక్సెస్ని మొత్తాన్ని కూల్చి పారేసి ఆ రోడ్డును క్లియర్ చేసింది. రాకపోకలకు సంబంధించి ఇబ్బంది లేకుండా ఆ రోడ్లను క్లియర్ చేసింది. దీనిపైన ఈ కమర్షియల్ కాంప్లెక్స్ను నిర్మించిన వ్యక్తి హైకోర్టును ఆశ్రయించాడు. దాని ఆ కేసు విచారణకు వచ్చినప్పుడు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విజయసే విజయసేన్ రెడ్డి ఆయన ఏమన్నాడంటే ఆయన ఏమన్నారంటే రోడ్లను ఆక్రమించి రాకపోకలకు ఆటంకం కలిగించే నిర్మాణాలను తొలగించడంలో హైడ్రా వంటి సంస్థలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి. ఇటువంటి సంస్థలను ప్రోత్సహించవలసిన అవసరం ఉందని కూడా జస్టిస్ విజయసేన్ రెడ్డి చాలా స్పష్టంగా ఆయన కామెంట్ చేశాడు. అండ్ ఇంకొకటి కూడా చెప్పాలి, హైడ్రా ఏర్పడిన తర్వాత హైడ్రా అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బ్రెయిన్ చైల్డ్. అంటే నిజానికి హైదరాబాద్ సిటీలో ఏ చిన్న వర్షం వచ్చినా కాలనీలన్నీ మునిగిపోవడం, అపార్ట్మెంట్లు మునిగిపోవడం, లేకుంటే నీళ్ళల్లో వెహికల్స్ ఇది నీళ్ళల్లో ప్రవహి తేలడం, అండ్ సెల్లార్లన్నీ మునిగిపోవడం, ఇవన్నీ కూడా చాలా చోట్ల మనకు సాధారణంగా కనిపించే దృశ్యాలు. ఇది కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ముందు. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల అటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి బాధ్యులు ఎవరంటే గతంలో ఉన్న పాలకులు. గతంలో కనుక పాలకులు దీనిపైన స్ట్రింజెంట్ యాక్షన్ కనుక తీసుకొని ఉంటే, కఠిన చర్యలు తీసుకొని ఉంటే, అంటే ఎక్కడెక్కడైతే రోడ్లను కబ్జా చేసి, లేకుంటే నాలాలను కబ్జా చేసి, లేకుంటే మరో రకమైన నీటిపారుదల వ్యవస్థను కబ్జా చేసి, లేదా డ్రైనేజీ వ్యవస్థలను కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టారో అటువంటి వాటిని మొగ్గలోనే అప్పటి ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం తుంచివేయకుండా వాళ్ళు అడ్డదిడ్డంగా ఎక్కడ పడితే అక్కడ అనుమతులు ఇచ్చి పారేశారు. సరే, దాంట్లో చాలా లావాదేవీలు జరిగాయి, దాంట్లో చాలా గోల్మాల్ వ్యవహారాలు ఉన్నాయి, దాంట్లో చాలా గూడు పుఠాని ఉంది, దాంట్లో చాలా స్కామ్ ఉంది, అంతా వేరే విషయం. వందలాది కోట్లు చేతులు మారినట్టుగా కూడా ప్రచారం ఉంది. సో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన మొట్టమొదటి పని ఏంటంటే disaster Hyderabad disaster response and asset protection agency, దాని పేరు పూర్తి పేరు HYDRAA, Hyderabad disaster response and asset protection agency. అంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు అవి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే విధమైన ఏర్పాట్లు చేయడం, ఎక్కడైతే నాలాలు వగైరా ఆక్రమించి నిర్మాణాలు జరిగాయో వాటిని కూల్చిపారేయడం, తొలగించడం అనేది చిన్న విషయమేం కాదు. అది ఒక పెద్ద యజ్ఞం జరుగుతోంది హైదరాబాద్లో, ఒక పెద్ద యజ్ఞమే జరుగుతోంది. హైడ్రా పెట్టిన కొత్తల్లో నిజానికి చాలా రకాల విమర్శలు వచ్చాయి, ఆరోపణలు వచ్చాయి. ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ జీర్ణించుకోలేకపోతుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారో అర్థం చేసుకోవడం కూడా కష్టం కాదు. వాళ్ళకేదో దాంతో లాభం ఉంది, హైడ్రా లేకపోవడం వల్ల లాభం ఉంది, హైడ్రా ఉండడం వల్ల లాభం లేదు. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే హైడ్రా లాంటి వ్యవస్థను సమర్థించాల్సిన వాళ్ళు, అంటే ప్రతిపక్షమైనా ఇంకొక పక్షమైనా ఎవరైనా సమర్థించాలి. ఎందుకంటే చెరువులు, నాలాలు, లేకపోతే ఇంతకు చెప్పినట్టుగా నీటిపారుదల వ్యవస్థలన్నింటినీ మొత్తాన్ని ఆక్రమించి పారేసి ఏ చిన్న వర్షం వచ్చినా అపార్ట్మెంట్లు మునిగిపోయే పరిస్థితులను వాటిని సరిదిద్దవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పని చేస్తుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పనిలో ఉన్నాడు. అది ఎందుకో బీఆర్ఎస్ పార్టీకి నచ్చడం లేదు. హైడ్రా అంటే అది కేవలం వసూళ్ల కోసం పెట్టారు, హైడ్రా పేరుతో వసూళ్లు జరుగుతున్నాయి, కేవలం వసూళ్ల కోసమే ఇటువంటి వ్యవస్థను పెట్టినట్టుగా చెప్తున్నారు. అయితే నేను ఇక్కడ ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా. హైడ్రా పెట్టిన తర్వాత, అంటే హైడ్రా అనేది అమల్లోకి వచ్చిన తర్వాత Hydraa commissioner Ranganath, senior I P S అధికారి రంగనాథ్ ఆధ్వర్యంలో జరిగిన సక్సెస్ఫుల్ స్టోరీస్ కూడా చెప్పాలి. మనం ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు పాజిటివ్ పాయింట్స్ ఏమిటి? చెరువులను పునరుద్ధరించడానికి సంబంధించిన చర్యలు హైడ్రా చేపట్టింది. అట్లాగే ఎక్కడైతే చెరువులో పూడిక పెరిగిపోయిందో ఆ పూడిక తీత తొలగించడానికి పనులు చేపట్టారు. అండ్ నాలాలలో నాలాలకు సంబంధించిన ఆక్రమణలన్నింటిగా తొలగించడానికి ప్రయత్నాలు జరిగాయి. అట్లాగే నీటిపారుదల ఏదైతే అంటే సేఫ్ ప్యాసేజ్ ఉండాలి వాటర్ వెళ్ళిపోవడానికి, లేకపోతే అవి ఏమవుతుంది, ఏవైతే లో లైన్ ఏరియాస్ ఉంటాయో అంటే దిగువ ప్రాంతాలు అంటాం అంటాం కదా, అటువంటి ప్రాంతాలకు ముంపు నుంచి కాపాడడానికి హైడ్రా గట్టి చర్యలు తీసుకుంది, చేపడుతోంది, అమలు చేస్తోంది. అండ్ కోకాపేట లాంటి సంపన్న ప్రాంతాలు ప్రాంతం ఎందుకంటే కోకాపేటలో ఒక ఎకరం వంద కోట్లకు పైగా మార్కెట్ విలువ ఉన్నట్టు మనందరికీ తెలుసు. సో అటువంటి చోట కూడా పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు జరిగాయండి కోకాపేటలో. సో ఆ అక్రమ నిర్మాణాలు, భవనాలను హైడ్రా కొట్టిపారేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాకు పూర్తి సపోర్ట్గా నిలబడ్డాడు. అంటే ఎనీ కాస్ట్, ఏ వర్గం నుంచి, ఏ రాజకీయ పార్టీ నుంచి, ఏ దుష్టశక్తుల నుంచి ఎటువంటి ఆరోపణలు వచ్చినా, ఎటువంటి అడ్డంకులు వచ్చినా అవి ఏవి పట్టించుకోకుండా ఏ కాన్సెప్ట్తోనైతే హైడ్రాను నెలకొల్పారో ఆ లక్ష్యాలు నెరవేర్చవలసిందే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టుబడుతున్న కారణంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఆ దిశగా పనులు చేపడుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా కోకాపేటలో అక్రమ నిర్మాణాలు, అక్రమంగా నిర్మించిన భవనాలను కూల్చిపారేసింది హైడ్రా. అట్లాగే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో అక్రమ కట్టడాలని కూడా కూల్చిపారేసింది. అట్లాగే చాలా కాలంగా మనందరికీ తెలిసి ఉండాలి, హైదరాబాద్లో అంబర్పేట ప్రాంతంలో పిసిసి మాజీ అధ్యక్షుడు, అట్లాగే సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు వి హనుమంతరావు, పాపం ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో అట్లాగే అంటే రాజశేఖర్ ఉన్న సమయంలో, ఆ తర్వాత ఇది బీఆర్ఎస్ హయాంలో కూడా ఆయన ఎంతో పోరాడాడు. బతుకమ్మ కుంటను కాపాడండి అని చెప్పితే అసలు ఎవరూ దాన్ని చెవికి ఎక్కించుకోలేదు. రేవంత్ రెడ్డి మాత్రం హైడ్రా కమిషనర్కు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడంతో బతుకమ్మ కుంట దగ్గర ఉన్న అక్రమ నిర్మాణాన్ని కూల్చి పారేసి, మొత్తంగా తొలగించి పారేసి ఆ బతుకమ్మ కుంటను పునరుద్ధరించారు. బతుకమ్మ కుంట చెరువు అనేది అంబర్పేట కాన్స్టిట్యున్సీలో చాలా పాపులర్ ఇది. సో దాన్ని కాపాడడానికి హైడ్రా ప్రయత్నించింది, కాపాడింది. హైడ్రాకు సంబంధించిన దాంట్లో అదొక సక్సెస్ స్టోరీ. అండ్ నెక్స్ట్ మాదాపూర్లో సున్నం చెరువును పునరుద్ధరించారు, అదొక సక్సెస్ స్టోరీ. తర్వాత హైడ్రా కూడా ఏదో ఇండిపెండెంట్గా వ్యవహారం చేయకుండా వెదర్ జిల్లా కలెక్టర్ కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీ కమిషనర్స్ కావచ్చు, లేకపోతే మున్సిపల్ అధికారులు కావచ్చు, జలమండలి సంస్థ అధికారులు కావచ్చు, హెచ్ఎండిఏ, హైదరాబాద్ మెట్రో రైల్, లేకపోతే హైదరాబాద్ గ్రోత్ కారిడార్, అలాగే మూసీ డెవలప్మెంట్ ఏజెన్సీ, ఇటువంటి వాటన్నిటితో డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఏజెన్సీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, వీటన్నింటినీ సమన్వయం చేసుకుంటూ హైడ్రా ఈ పనులన్నీ చేపడుతోంది. డిజాస్టర్ అండ్ అసెట్ సంబంధించి ప్రొటెక్షన్ సంబంధించి ఒకటేమో విపత్తులు రాకుండా చేయాలి, అంటే ముంపు జరగకుండా చేయాలి వర్షాలు వచ్చినప్పుడు. రెండో పాయింట్ ఏంటంటే ఈ చెరువులు ఏవైతే వాటర్ బాడీస్ అని అంటాం కదా, వాటిని కాపాడాలి. అందులో హైడ్రా సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నట్లుగా హైకోర్టు కూడా ప్రశంసించింది. Thank you very much.